మక్కా సమీపంలో జరిగిన ప్రమాదంలో మృతి చెందిన ఉమ్రా యాత్రికుల ఆత్మశాంతికి పీలేరు మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మంగళవారం క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో మృతదేహాల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. పవిత్ర యాత్రలోనే మూడు తరాల ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని అన్నారు. మృతుల ఆత్మలకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే చింతల ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, ముస్లింలు పాల్గొన్నారు.
హజ్ యాత్రకు హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి యాత్రికుల బృందం సుమారుగా అర్ధరాత్రి సమయాన ఆ ఉమ్రా యాత్ర జరిగేటప్పుడు వీరు ప్రయాణిస్తున్నటువంటి బస్సు అర్ధరాత్రిలో ఆయిల్ ట్యాంకర్ను ఢీకొనడం, సుమారుగా నలభై ఐదు నలభై ఐదు మంది ఆ బస్సు ఆ యొక్క ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు అది మంటలు చెలరేగినాయి. ఆ మంటల్లో నలభై ఐదు మంది చనిపోయారు. దీంట్లో అత్యంత విషాదకరమైన విషయం ఏంటంటే హైదరాబాద్లో ఒకే కుటుంబానికి చెందినటువంటి పద్దెనిమిది మంది చనిపోయారు మరణించింది. ఆ కుటుంబంలో ఒకే ఒక్కడు అమెరికాలో ఉద్యోగం చేసుకుంటున్నాడు. అతను మాత్రము ఆ యాత్రకు పోలేదు. అతను ఒక్కడే ఆ కుటుంబంలో ఈరోజు సజీవంగా మిగిలినాడు.